ఓం శ్రీ గురుభ్యో నమః. సుందరకాండ సప్తాహ పారాయణలో భాగంగా నాలుగవ రోజు పారాయణ క్రమాన్ని చూద్దాం. నాలుగవ రోజు పారాయణలో ఇరవై ఎనిమిదవ అధ్యాయం నుంచి ముప్పై తొమ్మిదవ అధ్యాయం వరకు పారాయణ చేసుకోవాల్సి ఉంటుంది. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. హనుమానంజనాసూనుః వాయుపుత్రో మహాబలః రామేష్టః ఫల్గుణసఖః పింగాక్షో అమితవిక్రమః ఉదధిక్రమణశ్చైవ సీతాశోకవినాశకః లక్ష్మణః ప్రాణదాతా చ దశగ్రీవస్య దర్పః. ద్వాదశైతాని నామాని కపీంద్రస్య మహాత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రావణుండు నా కొసగిన గడువు రెండు నెలలలో తీరిపోవు, ఈ లోపున రాముడే రాకున్న నాకేమున్నది మరణము కన్నా, రావణు చేత మడేట కన్న నాకై నేనే పోవుట మిన్న అని శోకించుచు జానకి తూలెను రాక్షస వనితల క్రూర వలయమున. మారీచుడు తన పన్నాగమున రామలక్ష్మణుల చంపియుండునా, నా దౌర్భాగ్యములేడి రూపమున మమ్మీ రీతిగా దూరము చేసెనా, కడకీ నాటికి ఇంత విషమైన కరవయ్య నాకు లంకాపురమున అని శోకించుచు జానకి తూలెను రాక్షస వనితల క్రూర వలయమున. హృదయతాపమున జానకి తూలుచు శోకభారమున గడగడ వణుకుచు జరిగి జరిగి అశోక శాఖలను ఊతగాగుని మెల్లగ నిలచి శ్రీరాముని కడసారి తలచుకొని తన మెడ జడతో ఉరిబోసుకుని ప్రాణత్యాగము చేయబూనగా శుభశకునములతో చెవింతగా. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. మీను కదపిన పద్మము వోలె నీరజాక్షికి ఎడమ కన్నదరే, పురుషోత్తముని ప్రేమ కౌగిలిలో చుంబనలందిన ఎడమ భుజమదరే, శ్రీ రఘురాముని అనురాగమున కలిసిమెలిసిన ఎడమ తొడ అదరే, శుభశకునోదయ కాంతులు విరిసే చిరునగోలకగా జానకిగాంచే. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
హనుమంతుడు రామకథను పాడుట. సీతకెంత దురవస్థ ఘటిల్లె నా తల్లినెటుల ఓరడించవలే, నన్ను నేనెటుల తెలుపుకోవలె, తల్లినెటుల కాపాడుకోవలే, ఏ మాత్రమునే ఆలసించినా సీతామాత ప్రాణములుండునా అని హనుమంతుడు శాఖల మాటున తహతహలాడుచు మెదలసాగెను. ననుగని జానకి బెదరక ముందే పలికెద సీతారామ కథ. సత్యమైనది, వ్యర్థముగానిది, పావనమైనది, శుభకరమైనది, సీతామాతకు కడు ప్రియమైనది, పలుకు పలుకున తేనెలొలుకునది అని హనుమంతుడు మృదుమధురముగా పలికెను సీతారామ కథ. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. దశరథ విభుడు రాజోత్తముడు పుణ్యశీలుడు కీర్తిమంతుడు రాజర్షులలో ఉత్తమోత్తముడు యశముగొన్న ఇక్ష్వాకు వంశజుడు అయోధ్యాపురి రాజధానిగా కోసల రాజ్యము ఏలుచుండెగా అని హనుమంతుడు మృదుమధురముగా పలికెను సీతారామ కథ. దశరథునకు కడు ప్రియమైన వాడు జ్యేష్ఠ కుమారుడు శ్రీ రఘురాముడు సత్యవంతుడు జ్ఞానశ్రేష్ఠుడు ధనుర్ధరులలో అగ్రగణ్యుడు ధర్మరక్షకుడు శ్రితజనపాలుడు పితృవాక్య పరిపాలనశీలుడు అని హనుమంతుడు మృదుమధురముగా పలికెను సీతారామ కథ. శ్రీరాముని పట్టాభిషేకము నిర్ణయమైన శుభ సమయమున చిన్న భార్య కైక దశరథు చేరి తనకొసిగిన రెండు వరములు కోరే. భరతునకు పట్టాభిషేకము పదునాలుగేండ్లు రామవనవాసము అని హనుమంతుడు మృదుమధురముగా పలికెను సీతారామ కథ. తండ్రి మాట నిలుప రామచంద్రుడు వల్కలధారి అయి రాజ్యము వీడే. సీతాలక్ష్మణులు తనతో రాగ పదునాలుగేండ్లు వనవాసమేగే. ఖరదూషణాది పదునాలుగు వేల అసురుల జంపె జనస్థానమున అని హనుమంతుడు మృదుమధురముగా పలికెను సీతారామ కథ. రాముడు వెడలె సీత కోర్కెపై మాయలేడిని కొని తెచ్చుటకై రామలక్ష్మణులు లేని సమయమున అపహరించె లంకేశుడు సీతను. సీతనుగానక రామచంద్రుడు అడవుల పాలై వెదకుచుండెను అని హనుమంతుడు మృదుమధురముగా పలికెను సీతారామ కథ. రామ సుగ్రీవులు వనమున గలిసిరి మిత్రులైరి ప్రతిజ్ఞల బూనిరి. శ్రీ రఘురాముడు వాలిని గూల్చెను సుగ్రీవుని కపిరాజుగా చేసెను. కదలె కపిసేన సుగ్రీవునాన నలుదిశలు వెదికి సీతను కనుగొన అని హనుమంతుడు మృదుమధురముగా పలికెను సీతారామ కథ. లంకాపురిలో సీతయుండునని పక్షిరాజు సంపాతి మాట విని శతయోజనముల వారిధి దాటి సీత జాడగన లంక చేరితి. రాముడు తెలిపిన గురుతులు గలిగిన సీతామాతను కనుగొనగలిగితి అని హనుమంతుడు మృదుమధురముగా పలికెను సీతారామ కథ. వానరోత్తముడు పలుకుట మానెను జానకికెంతో విస్మయమాయను. భయము భయముగా నలువంకలగని మెల్లగా మోమెత్తి పైకి జూచెను. శోభిల్లు సింసుపాశాఖలందున బాలార్కుని వలె మారుతి దోచెను. మారుతి రూపము చిన్నదైనను తేజోమయమై భీతిగొల్పెను.
శ్రీ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. పవనకుమారుని భీమరూపమును జానకి జూచి భీతి చెందెను. హా రామాయని లక్ష్మణాయని భ్రమచెంది తూలి మూర్ఛనొందెను. తేరుకొని sita తిరిగి చూచెను, వినమ్రుడై అట మారుతి దోచెను. ఇది కలయో నిజమో తెలుపుడని బ్రహ్మాదులను జానకి వేడెను. జయ hanuman గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. మారుతి సీతతో: తల్లి తెల్పుము నీవు ఎవరవో, దేవగంధర్వ కిన్నెరాంగనవో, కాంతులు మెరసే బంగరుమేన మలినాంబరమేల దాల్చితివో, ఓ కమలాక్షి నీ కనుదోయి నీలాలేల నింపితివో అని హనుమంతుడు తరువు నుండి దిగి అంజలి ఘటించి చెంతన నిలిచే. రావణాసురుడు అపహరించిన రాముని సతివో నీవు సీతవో, రామలక్ష్మణులు వనమున వెదికెడు అవనీ జాతవో నీవు సీతవో, సర్వసులక్షణ లక్షిత జాతవు తల్లి తెల్పుము నీవు ఎవరవో అని హనుమంతుడు సీతతో పల్కే అంజలి ఘటించి చెంతన నిలిచే. sita మారుతితో: జనక మహీపతి ప్రియపుత్రికను, దశరథ మహీపతి పెద్ద కోడలను, శ్రీ రఘురాముని ప్రియసతి నేను సీతయను పేర వరలుదానను. పరిణయమైన పదిరెండేడులు అనుభవించితిమి భోగభాగ్యములు అని పల్కె sita వానరేంద్రునితో రామకథను కీర్తించిన వానితో. శ్రీరాముని పట్టాభిషేకమును తండ్రి దశరథుడు చేయనంచెను. చిన్న భార్య కైక కోరె దశరథుని వెనుకటి వరములు రెండు తీర్చుమని, భరతునకు పట్టాభిషేకము శ్రీరామునకు వనవాసము అని పల్కె sita వానరేంద్రునితో రామకథను కీర్తించిన వానితో. పితృవాక్య పరిపాలుడు రాముడు అడవులకేగె పదునాలుగేండ్లు. రామునితో సౌమిత్రియు నేను వనవాసమునే కోరుకున్నాము. ఆశ్రమమున ఒంటిగనున్న నన్ను రావణాసురుడు అపహరించెను అని పల్కె sita వానరేంద్రునితో రామకథను కీర్తించిన వానితో. రావణుడొసగిన ఏడాది గడువు రెండు నెలలలో ఇక తీరిపోవు. రాముడు నన్ను కాపాడునని వేచి వేచి వేసారిపోతిని. అసురులు నన్ను చంపకమున్నే నాకై నేను పోనించి తిని అని పల్కె sita వానరేంద్రునితో రామకథను కీర్తించిన వానితో. జయ hanuman గురుదేవులు నా ఎద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. మారుతి సీతతో: అమ్మా sita నమ్ముము నన్ను, రాముని దూతగా వచ్చినాడను. రామలక్ష్మణులు క్షేమమున్నారు, నీ క్షేమమరసి రమ్మన్నారు. రాముడు నీకు దీవెనలంపే, సౌమిత్రి నీకు వందనములిడే అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి ముందుకు జరిగే.
మారుతి ఎంతగా ముందుకు జరిగెనో జానకి అంతగా అనుమానించెను. రావణాసురుడే ఈ వానరుడని కామరూపుడై వచ్చియుండునని, ఆశ్రమమున ఒంటిగనున్న తనను వంచించిన సన్యాసి ఈతడని తలవాల్చుకొని భయకంపితయై కటిక నేలపై జానకి తూలే. తల్లి నీవిటు శోకింపకుము, చూతవుగా రావణు పాపఫలము, శ్రీ రఘురాముని అగ్నిబాణముల చూతవుగా రావణు దుర్మరణము, మునుముందుగా నీ జాడ తెలియగా వచ్చినాడను రాముని బంటుగా అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. వానరరాజు సుగ్రీవుని మంత్రిని నన్ను బిలుతురు హనుమంతుడని, రామ సుగ్రీవులు మిత్రులైనారు నీ జాడ తెలియ వేచియున్నారు. రామలక్ష్మణులు వానరరాజుతో లంక చేరెదరు వానర కోటితో అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ, నే పలికెద సీతారామ కథ. సీత మారుతితో: ఓ హనుమంతా, హాయి పొందితిని నీ పలికిన శ్రీరామ కథ విని. రామలక్ష్మణుల ఎట్లెరిగితివి, రూపురేఖలను ఎట్లుగాంచితివి, వారి మాటలను ఎట్లు వింటివి, వారి గుణములను ఎట్లు తెలిసితివి అని పలికె సీత హనుమంతునితో రామకథను కీర్తించిన వానితో. మారుతి సీతతో: సర్వజీవన సంప్రీతి పాత్రుడు, కమలనేత్రుడు, దయాసాంద్రుడు, బుద్ధియందు బృహస్పతి సముడు, కీర్తియందు దేవేంద్రుని సముడు, క్షమాగుణమున పృథివీ సముడు, సూర్యతేజుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. వేదసారముల గ్రోలినవాడు, ధనుర్ధరులలో అగ్రగణ్యుడు, ఎనిమిది అడుగుల దీర్ఘకాయుడు, అరిభయంకరుడు, ఆశ్రితపాలుడు, చతుర్వర్ణ సంరక్షణ దక్షుడు, సదాచార సంపన్నుడు రాముడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. చతుర్వేదములు తెలిసిన వాడని అంగుష్టమూల రేఖలు తెల్పెడు, దీర్ఘాయుష్యము కలిగిన వాడని ముఖపాద హస్తరేఖలు తెల్పెడు, పురుషోత్తముడని మహాత్ముడని శ్రీరాముని రూపురేఖలు తెల్పెడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. కరచరణాది ద్వంద్వాగములు పదునాలుగు జతలు సమములుగా గల నాసికా కర్ణ నయనాదులు అష్టాంగములు దీర్ఘములుగా గల శ్రీవత్సాంకిత విశాల వక్షుడు శ్యామసుందరుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. సమదీర్ఘములగు కేశములు గల శిరోభాగమున మూడు సుడులు గల సింహశార్దూల వృషభేంద్రుల వలె హొయలు మీర వెడలు నడకలు గల అలకలాడు అందాల మోము గల అరవిందాక్షుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. కనుకొలకులలో ఎరుపు జీరగల విశాలమైన కనుదోయిగల శంఖము వంటి కంఠసీమగల గంభీరమైన కంఠధ్వని గల సురుచిర కర్ణకపోలములు గల ఆజానుబాహుడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే.
సత్యధర్మముల సంరక్షకుడు, సర్వలోకముల శ్రేయస్కాముడు, ధర్మనిరతి వర్ధిల్లు శ్రీలుడు, ధర్మమరసి వర్తిల్లు శీలుడు, కీర్తి ప్రతాప సంపన్న సద్గుణుడు, పురుషోత్తముడు శ్రీ రఘురాముడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. అన్నకు తగు తమ్ముడు లక్ష్మణుడు అన్నిట రాముని సరిపోలువాడు, అన్నకు తోడు నీడయై చెలగెడు అజేయుడు శత్రుభయంకరుడు, సామాన్యులు కారు సోదరులిరువురు నిన్ను వెదుకుచు మమ్ము కలిసినారు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. వాలి సుగ్రీవులు అన్నదమ్ములు, వారి నడుమ చెలరేగె తగవులు. సుగ్రీవుని వాలి పారద్రోలెను, తమ్ముని భార్యను తను హరించెను. సుగ్రీవుడోడి పారిపోయెను, ఋష్యమూకమును గిరిపై దాగెను అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. సుగ్రీవుని సేవించుచు మేము ఋష్యమూకమున చేరి ఉన్నాము. ఆ సమయాన సమీపవనాల పొడగాంచినాము రామలక్ష్మణుల వల్కలధారులై ధనుర్ధారులై వెదుకుచున్నారు అడవుల పాలై అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. రామలక్ష్మణుల సుగ్రీవుడు గని భయపడి పరుగిడి శిఖరము బ్రాకెను. వృత్తాంతమరసి వేగరమ్మని వారి కడకు నన్నొంటిగా పంపెను. కాంచినాడ శ్రీరామలక్ష్మణుల పొందినాడ దివ్యానుభూతుల అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. రామలక్ష్మణుల సుగ్రీవుని కడభుజముల నిడుకుని నేజేర్చినాడ. రామ సుగ్రీవులు సంభాషించిరి మిత్రులైరి ప్రతిజ్ఞల బూనిరి. రాముడు వాలిని సంహరింతునని సుగ్రీవుడు నిన్నన్వే అన్వేషింతునని అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. ఋష్యమూకమున నీవు వైచినవి సొమ్ములన్నీయూ మాకడనున్నవి. ఆ సొమ్ముల శ్రీరాముడుగాంచి నిన్ను గనినటుల కడు విలపించే. నిన్నెడబాసిన రామచంద్రుడు నిద్రాహారములు మరచినాడు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. కోదండపాణి అండజూచుకుని సుగ్రీవుడు కిష్కింధ చేరుకొని పోరికి రమ్మని వాలిని పిలిచే. ఇరువురి నడుమ పోరు చెలరేగే. శ్రీరాముడు ఒకే బాణముచే అతి బలశాలిని వాలిని గూల్చే అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. సుగ్రీవుడు వానర రాజయ్యను నిన్ను వెదుకగ మమ్మాజ్ఞాపించెను. వానర వీరులు నలువంకలకు వెడలినారు నీ జాడ తెలియుటకు. అంగదుడాదిగా మేము కొందరము దక్షిణ దిశగా పయనించినాము అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. రావణుండు నిన్ను గొంపోయెనని లంకలోన బంధించియుండునని పక్షిరాజు సంపాతి మాట విని సాగర తీరము వేగ చేరితిమి. శతయోజనముల వారిధి దాటి ఒంటిగా నేను లంక చేరితి అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. రామభక్తుడ సుగ్రీవు సచివుడ వాయుతనయుడ కామరూపుడా రామదూతగానే వచ్చినాడ అడుగడుగున లంక వెదికినాడ కడకు నీ జాడ తెలిసినాడ నినుగాంచిన కీర్తి పొందినాడ అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే.
మాల్యవంతమను నగమున నుండెడు కేసరియనునొక వానరోత్తముడు మాల్యవంతమును వదిలి వెళ్ళెను, గోకర్ణమను శిఖరి చేరెను. అచట ఋషులచే నియమింపబడి శంబసాదనుడను అసురుని గూల్చే అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. అంజనీదేవి ఆ కేసరి సతి వాయుదేవు వరమున నన్ను గన్నది, కన్న తల్లి నన్ను ప్రాణప్రదముగా పెద్ద చేసినది ప్రేమ మీరగా సుగ్రీవునకు మంత్రినైతిని రామదూతనై ఇటు వచ్చి తిని అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. పవనకుమారుని పలుకులను విని అతడు నిజముగా వానరుడేనని రామదూతయని నమ్మతగునని తెలిపినవన్నీ సత్యములేనని ఆనందాశ్రులు కన్నుల నిండుగా చిరునగువులతో జానకి చూడగా జయ హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. ఇకపై నీకు శుభమగు తల్లి, ఊరడిల్లుము శోకము వదలి, నీ క్షేమము విని రాముడెంతగా ఆనందముతో పొంగునో కదా. ఇదిగో తల్లి ఇది తిలకింపుము రాముడంపిన అంగుళీయకము అని హనుమంతుడు భక్తి మీరగను అంగుళీయకమును సీత కొసగెను. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
సీత మారుతితో.
రామచంద్రుని ముద్రిక చేకుని అశ్రులు నిండిన కనుల కద్దుకొని మధుర స్మృతులు మదిలో మెదల సిగ్గుచేత తన శిరము వంచుకొని ఇన్ని రోజులకు తనకు కలిగిన శుభశకునముల విశేషమనుకుని జానకి పల్కె హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. ఓ మహాబలా వాయునందన, ఓ మహాతేజ వానరోత్తమా, శతయోజనముల వారిధి దాటి ఒంటిగా నీవు లంక చేరితివి. రావణుడాదిగా రాక్షస వీరుల లెక్క చేయకే నన్ను కనుగొంటివి అని పల్కె సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. ఎన్నడు రాముడు ఇటకే తెంచునో, ఎన్నడు రావణుని హతము చేయునో, లక్ష్మణుండు తన అగ్నిశరములతో క్రూర రాక్షసుల రూపుమాపునో, సుగ్రీవుడు తన వానరసేనతో చుట్టుముట్టి ఈ లంకను గూల్చునో అని పల్కె సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. రామలక్ష్మణులు వచ్చుదాకను బ్రతుకనిత్తురా అసురులు నన్ను, రావణుడొసగిన ఏడాది గడువు రెండు నెలలలో ఇక తీరిపోవు, ప్రాణములను అరచేత నిలుపుకొని ఎదురుచూతు నీ రెండు మాసములు అని పల్కె సీత హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. మారుతి సీతతో, నీవలనే శ్రీరామచంద్రుడు నిద్రాహారములు మరచెనమ్మా, ఫలపుష్పాదులు ప్రియమైనవిగని హా సీతాయని శోకించునమ్మా. నీ జాడ తెలిసి కోదండపాణి తడవు చేయకే రాగలడమ్మా అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
sita హనుమంతునితో: రావణు తమ్ముడు విభీషణుడు రాముని కడకు నన్ను చేర్చుమని పలికినందులకు రావణుడలిగి తమ్మునిపై దుర్భాషలాడెనని విభీషణ సుత నలయను కన్యక స్వయముగ తెల్పెను నాకీ వార్త అని పల్కి sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. ఓ హనుమంతా, నిను గనినంత నాలో కలిగే ప్రశాంతత కొంత, వానరోత్తమా నిను వినినంత నే పొందితి ఊరట కొంత. రాముని వేగమే రమ్మని తెలుపుము, రెండు నెలలు గడువు మరువబోకుము అని పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. మారుతి సీతతో: తల్లి నీవిటు శోకింపనేల, వగచి వగచీటు భీతిల్ల నేల, ఇప్పుడే నీకీ చెర విడిపింతును, కూర్చుండుము నా మూపు మీదను, వచ్చిన త్రోవనే కొనిపోయెదను, శ్రీరామునితో నిను చేర్చెదను అని హనుమంతుడు సీతతో పల్కే అంజలి ఘటించి చెంతన నిలిచే. sita హనుమంతునితో: పోనివ్వకపోతివిగా హనుమా, సహజమైన నీ చంచల భావము, అరయగ అల్పశరీరుడవీవు, ఏ తీరుగనను గొనిపోగలవు, రాముని కడకే నను చేర్చెదవో, కడలిలోననే జారవిడుతువో అని పల్కె sita హనుమంతునితో తనలో కలిగిన వాత్సల్యముతో. sita పలికిన మాటల తీరును హనుమంతుడు విని చిన్నబోయెను. sita చెంత తన కామరూపమును ప్రదర్శింపగ సంకల్పించెను. కొండంతగ తన కాయము పెంచెను, కాంతిమంతుడై చెంత నిలిచెను. జయహన్ జయ హనుమంతుని కామరూపమును ఆశ్చర్యముతో జానకి చూచెను. ఎర్రని మోము, ఎర్రని కన్నులు, వజ్రదంతములు, వజ్రనఖములు, పెంచిన కాయము తేజోమయమై వెలసిల్లెను కాలాగ్ని సదృశమై. మందరగిరివలె మహోన్నతమై కాంతులెగజిమ్మె అతి భీకరమై అనిల కుమారుని కామరూపమును ఆశ్చర్యముతో జానకి చూచెను. sita మారుతితో: అద్భుతమౌ నీ కామరూపమును కాంచితినయ్యా శాంతింపుమయ్యా, పవనకుమారా నీవుగాక మరి ఎవరీ వారిది దాటెదరయ్యా, క్రూర రాక్షసుల కంటబడకయే లంక వెదికినను కనగలరయ్యా అని పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. వాయువేగమున పోగలిగిన నీ మూపు పైననే కూర్చుండగలనా? ఆకాశమంటి ఎగరిపోవు నీ మూపు నుండి నే భయపడి పడనా? జలధి పడినచో జలచరములు నను ప్రీతిగా మింగక వదిలివేయునా అని పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. ననుగనిపోయెడి నినుగని అసురులు ఒక్కసారిగా నిన్నెదిరించగా అస్త్రశస్త్రములు కలిగిన వారితో నిరాయుధుడవై ఎటు పోరగలవు? క్రూరకర్ములగు అసురవీరులతో నన్ను మోయుచూ ఎటు పోరగలవు అని పల్కె sita హనుమంతునితో తనలో కలిగిన వాత్సల్యముతో. యుద్ధమందు జయాపజయములు తెలియరాని దైవాధీనములు, ఎందులకైనా మంచిది వినుము, కీడెంచి పిదప మేలెంచెదము, రాక్షసులే నిన్ను గెలిచిరను కొనుము, పూర్తిగా చెడును రామకార్యము అని పల్కె sita హనుమంతునితో తనలో కలిగిన వాత్సల్యముతో.
హనుమా, నీవే అసురుల గెలిచి ఒకవేళ నన్ను రాముని చేర్చిన మహాపరి పరాక్రమ విశ్రుతుడైన సాకేతపతి కది కీర్తికరమా, తిరుగులేని అగ్నిశరములు గల కోదండపాణి కది కీర్తికరమా అని పల్కె sita హనుమంతునితో తనలో కలిగిన వాత్సల్యముతో. శ్రీరాముడు నా ప్రాణ విభుడు, నన్నంటగల పురుషోత్తముడు, ఒంటరి దానను వివసురాలను నన్ను స్పృశించికొని వచ్చే రావణుడు. రాముడెప్పుడు దశకంఠుని ద్రుంచునో అప్పుడే నాకు శాంతి కలుగును అని పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. మారుతి sita తో: తల్లి, నేను నీయందుగల భక్తి భావమున అటుల తెల్పితి. క్రూర రాక్షసుల బారి నుండి నిన్ను కాపాడనించి అటుల బల్కితి. వేగమే నిన్ను రాముని చేర్చెడు శుభగడియలకై త్వరపడి పల్కితి అని హనుమంతుడు sita తో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. తల్లి, నీవు తెలిపినవన్నీ శ్రీరామునకు విన్నవించెదను. సత్యధర్మ పవిత్ర చరిత్రవు శ్రీరామునకు తగిన భార్యవు. అమ్మాయిమ్ము ఏదో గురుతుగా శ్రీరాముడుగని ఆనందించగా అని హనుమంతుడు sita తో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. sita హనుమంతునితో: మును చిత్రకూట పర్వతమందున వివిధ పుష్పఫలవనములందున రాముడు నేను క్రీడల తేలి అలసి చేరితిమి చెట్ల నీడల. శ్రీరాముడు నా తొడపై తల నిడి నిదురపోయెను హాయిగా ఒరిగి అని పలికి sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. కాకాసురుడను ఇంద్రకుమారుడు ఆ సమయమున అటచేరినాడు. ముక్కుతోటి నా స్థనాంతరమును రక్తము చిందగ చీరినాడు. రాముడు మేల్కొని ఆగ్రహముందెను బ్రహ్మాస్త్రముగా దర్భను విసిరెను అని పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. బ్రహ్మాస్త్రము ఆ కాకాసురుని మంటల జిమ్ముచు వెంబడించెను. భయపడి కాకి కావు కావుమని తిరిగి చూచెను లోకాలన్నీ. దిక్కులేక తుదకు శరణు శరణని శ్రీరాముని చరణముల వ్రాలెను అని పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. ప్రయోగించిన బ్రహ్మాస్త్రమును వ్యర్థము చేయగ సాధ్యము కాదని కాకి యొక్క కుడికన్ను హరించి రాముడు వదిలే కడకు మన్నించి చావు తప్పి కన్ను లొట్టబోయి కాకాసురుడు తన దారిని పోయే అని పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. రామలక్ష్మణ సుగ్రీవాదులతో సీతక్షేమమని తెలుపుము దయతో. వారి రాకకై వేయి కన్నులతో ఎదురుచూతునని తెలుపుము ప్రీతితో. రెండు నెలలే ఇక మిగిలిన గడువని మరి మరి తెలుపుము శ్రీరామునితో అని పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో.
రామచంద్రునకు కడు ప్రియమైనది, శ్రేష్టమైనది, శుభకరమైనది చెంగుముడినున్న చూడామణిని మెల్లగా తీసి మారుతి కొసగి పదిలముగా గొనిపోయి రమ్మని శ్రీరామునకు గుర్తుగా నిమ్మని ప్రీతి పల్కె sita హనుమంతునితో సంపూర్ణమైన విశ్వాసముతో. చేతులారగ చూడామణిగొని ఆనందముగా కనుల కద్దుకొని వైదేహికి ప్రదక్షిణలు చేసి పదముల వ్రాలి వందనములిడి మనమున రాముని ధ్యానించుకొని మరలిపోవగానుమతి నిమ్మని అంజనీసుతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. జయ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. sita హనుమంతునితో: పోనీ హనుమా నేటికి నిలుమా, బడలిక తీరగా రేపు పొమ్మా, నీవుందుండిన స్వల్పకాలము నాలో తరిగెను శోకభారము, నిన్నంపుట నాకు మరో దుఃఖము ఎటు భరింతునో ఈ పరితాపము అని పల్కె sita హనుమంతునితో తనలో కలిగిన వాత్సల్యముతో. హనుమా నాకొక అనుమానము సుమా, అరమరిక లేక నాకు తెలుపుమా, వానరసేనతో సుగ్రీవాదులు వారిది దాటి ఇటు రాగలరే, రామకార్యమును సాధించుటలో అతి సమర్థుడవు నీవందరిలో అని పల్కె sita హనుమంతునితో తనలో కలిగిన వాత్సల్యముతో. మారుతి సీతతో: తల్లి నీకు తెల్పెద వినుము మాలోనున్న వీరుల విషయము, సుగ్రీవుడాది వానర వీరులు నన్ను మించిన వీరాధి వీరులు, వాయువేగ మనోవేగవంతులు పలుమార్లు భువిని చుట్టిన ధీరులు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. నా భుజములపై రామలక్ష్మణుల తిన్నగలంకకు తోడ్కొని రాగల ఆ సోదరులు మహావీరులు సూర్యచంద్ర సమాన తేజులు, త్రుటిలో రావణుని పరిమార్చగలరు, అయోధ్యకు నిన్ను గొనిపోగలరు అని హనుమంతుడు సీతతో పలికే అంజలి ఘటించి చెంతన నిలిచే. జయ హనుమాను గురుదేవులు నా ఎద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ. నాలుగవ రోజు పారాయణం సమాప్తం. సీతక్షేమమును శుభవార్త విని మారుతికి ఏమివ్వగలనని సర్వమిదేనని కౌగిట చేర్చెను హనుమంతుని ఆ ఆజానుబాహుడు. నలుగురు శ్రద్ధతో ఆలకించగా, నలుగురు భక్తితో ఆలపించగా, సీతారామ హనుమానుల సాక్షిగా సర్వజనులకు శుభములు కలుగగా కవికోకిల వాల్మీకి పలికిన రామాయణమును తేట తెలుగున శ్రీ గురుచరణ సేవా భాగ్యమున పలికెద సీతారామ కథ. మంగళహారతి గును హనుమంత సీతారామ లక్ష్మణ సమేత, నా అంతరాత్మ నిలుమో అనంత, నీవే అంతా శ్రీ హనుమంత. ఓం శాంతి శాంతి శాంతి. జై వీర hanuman.